వేదికను అలంకరించిన పెద్దలు మాజీ మంత్రివర్యులు కాలవ శ్రీనివాసులు అన్న గారికి, అలాగే అన అనంతపూర్ అభివృద్ధి ప్రదాత, అనంతపూర్లో అభివృద్ధి అంటే వేలు చూపించే ప్రభాకర్ చౌదరి అన్న గారికి నా నమస్కారాలు. అలాగే వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. వేదిక ముందు ఉన్న నా అక్క చెల్లెల అక్క చెల్లెమ్మలకు ఒకటే చెప్తున్నా, నా బీసీలు,
దగ్గర.
నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పూర్తి అవుతున్నా ఏం చేశారు ఈ ఆంధ్ర రాష్ట్రానికని నేను అడుగుతున్నా. బీసీల పట్ల ఎంత చిన్న చూపు ఈ జగన్మోహన్ రెడ్డికి అనేది ఈ ఐదు సంవత్సరాలలో బీసీల మీద జరిగిన దాడులే మనకు నిదర్శనంగా మనం చెప్పుకోవాలి. బీసీ కార్పొరేషన్లు పెట్టి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరికి రుణాలు ఇస్తే కేవలం బీసీ కార్పొరేషన్లో పదవులు ఇచ్చి ఒక్క రూపాయి నిధిని కూడా కేటాయించలేదు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వ్యక్తికి మరీ తిరిగి మనం ఓటేస్తే బీసీలమైన మనము ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలి ఇంకో రాష్ట్రానికి వెళ్ళిపోవాలి. చంద్రబాబు నాయుడు గారు బీసీలను తన పక్కన కూర్చోబెట్టుకునే స్థాయి మనకు కల్పిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి బీసీలను తన కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీనే బీసీల అభివృద్ధి అవుతుందని ప్రతి ఒక్క బీసీ మహిళ సోదరి సోదరి మనులు చెప్పుకోవాలి. నందమూరి తారక రామారావు గారు ఆనాడు బీసీలకు చూస్తున్న చిన్న చూపును దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ కేవలం బీసీల కోసమే పెడుతున్న పార్టీ, తెలుగుదేశం పార్టీ బీసీల వెన్నెముక ఉన్న పార్టీ, బీసీల అభివృద్ధి తెలుగుదేశం పార్టీతో జరుగుతుందని చెప్పి, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలకు పెద్ద ఎత్తున పదవులు ఇచ్చారు, మంత్రులు చేశారు, ఎమ్మెల్యేలు చేశారు. ఇదే మనం గుర్తుంచుకోవాలి. అనంతపూర్ నగరానికి వస్తే ఇక్కడున్న అనంత వెంకట్రామరెడ్డి గారు మా నాయకుడు ప్రభాకర్ చౌదరి గారి మీద బురద చల్లడం తప్ప ఈ ఐదు సంవత్సరాలు ఏం అభివృద్ధి చేశాడు? మున్సిపాలిటీ కాలువలు అయితే మీ, చెత్త అయితే మీ, రోడ్లు అయితే మీ, ఎక్కడ చూసినా దారుణమైన స్థితిలో ఈ అనంతపూర్ అర్బన్ కనిపిస్తోంది. ఏ కార్పొరేటర్ అయినా ప్రశ్నిస్తే వాళ్ళను తిట్టి భయపెట్టి వాళ్ళను నోరు మూపిస్తున్న ఈ అనంత వెంకట్రామరెడ్డి, నీ పని అయిపోయిందయ్యా, మూడు నెలలు వెయిట్ చేయి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనంతపూర్ తిరిగి అభివృద్ధి చెందుతుంది. ప్రభాకర్ చౌదరి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడున్న ప్రతి ఒక్క బీసీ మహిళకు న్యాయం జరిగేలా ఇక్కడున్న బీసీ నాయకులంతా కూడా మేము సపోర్ట్ చేస్తాం. ప్రతి ఒక్క మహిళకు కూడా చెట్ల కింద కూర్చొని వాళ్ళు గ్రూప్ మీటింగ్లు పెట్టుకుంటే కమిటీ హాల్ని ఏర్పాటు చేసిన ఘనత ప్రభాకర్ చౌదరి గారిది. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీల మీద ఎన్ని అన్యాయాలు జరిగాయి, ఎన్ని దాడులు జరిగాయి, ఎంతమంది ఆడవాళ్ళ మాన ప్రాణాలు తీశారు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ వైసీపీ పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి, రాబోయే రోజుల్లో సైకిల్ గుర్తుకు ఓటేయాలి, తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలి. జై బాబు, జై బాబు.
జై జై బాబు. బాబు మాట్లాడినారక. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి శివబాల గారికి.